ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ వాక్యము వినుచు మీ నివాసములలో దీవెనలతో నింపబడాలంటే మీరు నీతిమంతులుగా ఉండాలని దేవుడు మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ఎందుకంటే నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీ గృహమును దీవిస్తాడు. ఈరోజు మీ కుటుంబాలలో అనేక సమస్యలుంటున్నాయి. దేవుడు వాటన్నిటినీ తీసివేసి ఆశీర్వదిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. చాలామంది మాకు ప్రియులారా, ఈ రోజుల్లో చాలామంది ఇలా ఆలోచన చేస్తున్నారు, మేము ప్రభువును అంగీకరించి మమ్మును మేము ఆయనకు సమర్పించుకుంటున్నాము, మా గృహాలలో దేవుని బిడ్డలముగా పిలుచుకుంటున్నాం. ఇప్పుడు దేవుడు మా కుటుంబాలను ఆశీర్వదించాడు, దేవుడు మాకు సొంత గృహములను అనుగ్రహించాడు. ఇలాంటి సాక్ష్యాలు అనేకమున్నాయి. ప్రియులారా, మనము కూడా ఆ రీతిగా చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినట్లుగా, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు అన్నట్లుగా ఆయన మన గృహములలో సంచరిస్తాడు. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని దేవుడు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే ఒక పాపిగా జీవించిన ఒక వ్యక్తి ఇప్పుడు నీతిమంతునిగా తీర్చబడి రక్షణను పొందుకున్నాడు. జక్కయ్య ఆశతో దేవుణ్ణి వెతికాడు. అతని ఆశ నెరిగిన దేవుడు, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది అనెను. అలా చెప్పి ఆయన జక్కయ్య ఇంటికి వెళ్ళి ఆయనను ఆశీర్వదించాడు. ప్రియులారా, అలాగే మనము కూడా మన ఇంటికి దేవుణ్ణి వచ్చి మన ఇంట నుండమని ఆహ్వానించినట్లయితే ఆయన మన ఇంటికి తప్పక వస్తాడు. దేవుని యందు భయభక్తులు గలవారు ఒకనితో ఒకరు మాటలాడుకొనుచుండిరి అని లేఖన భాగములలో మనము చదవగలము. ఇంటిలో మీ మాటలు దేవుడు వినును. కాబట్టి దేవుని సంతోషపరచు విషయములనే మనము ఆలోచించాలి, మాటలాడాలి. అప్పుడు ఆయన మనలోనికి వచ్చి మనలో నివసించి మనలను ఆయన ఆలయముగా చేసుకొనును. ప్రియులారా, మనలను ప్రేమించి మన హృదయములలో మనతో నుండగోరు మన ప్రభువును మనము స్వీకరించినట్లయితే మన ఇంట ఎటువంటి గొడవలు గాని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు గాని ఉండవు. యేసు ఉన్న ఇంట ఎల్లప్పుడూ శాంతి, సమాధానము, సంతోషము మరియు అత్యంత ఆశీర్వాదములు ఉంటాయి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము ప్రకారము నేను మీ దేవుడను అని దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో చెప్పుచున్నాడు. అది ఒక తీర్మానం. దాని ప్రకారం మీ జీవితంలో అద్భుత కార్యములను చేస్తాడు. కాబట్టి మీకు కావలసిన అద్భుతములను మీరు పొందుకొనగలరు. దేవుని నుండి మీకు రావలసిన అద్భుతములను ఆటంకపరుచున్నది ఒక పెద్ద సముద్రమైతే ఆయన నేను నీ దేవుడను అంటున్నాడు. అనగా నీ అద్భుతములను నీవు పొందుకొనడానికి ఆయన సముద్రమును నీ కొరకు పాయలుగా చేస్తాడు. ఒకవేళ మీరు బీదరికములో ఉంటే ఆయన నేను మీ దేవుడను అంటున్నాడు. అనగా మీకు సర్వ సమృద్ధిని కలిగించువాడు. దాదాపుగా 30 లక్షల మంది ఇశ్రాయేలీయులను అరణ్యములో ప్రతిదినము ఆహారముతో 40 సంవత్సరములు పోషించిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కూడా సమకూర్చువాడై ఉంటున్నాడు. ఒకవేళ ఈ వాక్యము వినుచున్న మీరు అనారోగ్య స్థితిలో ఉన్నట్లయితే ఆయన నేను నీకు దేవుడను అని అంటున్నాడు. అనగా మిమ్మల్ని స్వస్థపరచు యెహోవాగా ఉండబోచున్నాడు. ఒకవేళ మీరు భారీ అప్పుల్లో కూరుకుపోయినట్లయితే ఆయన ఈరోజు నేను నీ దేవుడను అని సెలవిస్తున్నాడు. అంటే మీ అప్పులను సాధారణముగా తీర్చువాడై ఉంటున్నాడు. నేను వారికి దేవుడనయుందును అని మాత్రమే ఆయన చెప్పడము లేదు, కానీ వారు నాకు ప్రజలయుందురు అని కూడా ఆయన చెప్పుచున్నాడు. ప్రియులారా, మనము దేవుని ప్రజలము అనగా ఆయన కాపుదలలో భద్రపరచబడిన వారము. భూమి మీద ఉన్న వారందరూ ఆయన ప్రజలు కారు. క్రీస్తు రక్తము చేత విమోచించబడిన వారు మాత్రమే ఆయన ప్రజలు. ఆ సురక్షితమైన సమస్యాత్మకమైన అనిశ్చిత పరిస్థితులలో కూడా మీతో ఆయన మీరు నా ప్రజలయుందురు అని సెలవిస్తున్నాడు. అంటే మీరు తెగుళ్లలోనూ, దాడులలోనూ, విధ్వంసములలోనూ మరియు అంటు రోగములు అన్నింటిలోనూ నీవు భద్రపరిచిన వాడవు. ఆర్థిక ఇబ్బందులకు మనము గురి చేయబడతాము అని జనులు పలుకుచున్న మాటలు మీకు వినబడినప్పటికీ ఆయన మీరు నాకు ప్రజలయుందురు అని అంటున్నాడు. అనగా నీవు వాటి విషయమై ఎటువంటి విచారము గాబరా పడవలసిన అవసరము లేదని ఆయన ఈరోజు మిమ్మల్ని ధైర్యపరుచున్నాడు. ప్రియులారా, ఆర్థిక ఒడిదుడుకులు మీకు ఇబ్బందిని కలుగజేయవు. ప్రపంచ పరిస్థితులతో సంబంధం లేకుండా మీరు దేవుని కాపుదలలో భద్రపరచబడి ఆయన ఆశీర్వాదముల గుండా నడిచి వెల్లువారై ఉంటారు. నేను నీ దేవుడను మరియు నీవు నాకు ప్రజవయుందువు అని దేవుడు చెప్పుచున్నాడంటే నీవు ఎదుర్కొనే ప్రతి సవాలు, ప్రతి పోరాటములో దేవుని శక్తి, ఆయన కార్యము మీ పక్షముగా విడుదల చేయబడుతుంది. కాబట్టి దేవుడు మీ పక్షముగా ప్రకటించిన అటువంటి తీర్మానమును నమ్మండి. దానికి తగిన రీతిగా మీరు నడుచుకోవడమే మీ వంతు కార్యము. అప్పుడు మీరు అసాధారణమైన జీవితమును అనుభవిస్తారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఇటువంటి ఆశీర్వాదములు కావాలా? దేవుడు ఈరోజు మీ ఇంట ఉండగోరుచున్నాడు. దేవుని యొక్క స్నేహితుడని అబ్రహామునకు పేరు కలిగెను. కాబట్టి అతనిని, అతనికి కలిగిన సమస్తమును దేవుడు బహుగా ఆశీర్వదించెను. దేవుడు అతనిని అభివృద్ధిపరిచి గొప్ప చేసెను అన్న వచనము ప్రకారం అబ్రహామును ఆశీర్వదించిన అదే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును అలాగే ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్న ఈ వాగ్దానమును అనుసరించి మీ జీవితములోని లోపములన్నిటినీ పరిపూర్ణము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని పిల్లలుగాను, మీరు పవిత్రులుగాను, నీతిమంతులుగా మార్చబడాలంటే మీ సమస్త పాపములను ఒప్పుకొని దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన ఆలయముగా మిమ్మను చేసి ఆయన మీలో సంచరించుచు మీకు తండ్రిగా ఉంటాడు. మీరు ఆయనతో నడిచినప్పుడు దేవుడు మీలో సంచరిస్తాడు. ఎందుకంటే నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుడు మిమ్మను నీతిమంతులనుగా మార్చి మీకు రావలసిన ఆశీర్వాదాలన్నిటినీ మరి మీకు మంచి ఉద్యోగమును, గర్భఫలమును, సొంత గృహమును మీకు అనుగ్రహించి తన సొంత కుమారునిగాను కుమార్తెనుగాను తన ప్రజలనుగా స్వీకరించి మిమ్మల్ని ఆశీర్వదించి గొప్ప చేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన కృపగల దేవ, సర్వోన్నతుడా, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినమును బహుమానముగా దయచేసిన మీ ప్రేమను బట్టి మీ పాదములకు స్తుతులను చెల్లించుకున్నాం. దేవా, మేము నిన్ను తండ్రి అని పిలవడానికి ఇచ్చిన స్వేచ్ఛను, అటువంటి దివ్య కృపను బట్టి నీకు కోట్లాది స్తుతులు స్తోత్రములను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మేమెల్లప్పుడూ మీకు సమీపముగా ఉండునట్లు సహాయము చేయము. ప్రభువా, నీవు మాలో నివసించి సంచరించున్నట్లు ఈరోజు మేము నిన్ను మా హృదయములోనికి ఆహ్వానించున్నాం. అయ్యా, నీవు మా దేవుడవై ఉండునట్లు మేము నీ పిల్లలనుగా మార్చుటకు మా హృదయాలను నీ చేతికి సమర్పించుకొనుచున్నాం. దేవా, మేము నీ ప్రజల యుండుటకు కరుణను చూపుము. అయ్యా, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు చేయము. దేవా, నిన్ను సేవించుటకు అటువంటి హృదయమును మాకు దయచేసి మమ్మను నీతిమంతులనుగా మార్చి మాకు రావలసిన ఆశీర్వాదములను మాకు దయచేసి మమ్మను ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు మాతో నివసించుతున్నావనుటకు, మా ఆత్మ మాతో సాక్ష్యమిచ్చుటకు నీవు మాకు సహాయము చేయము. అయ్యా, మేమెల్లప్పుడూ ప్రార్థన జీవితంలో ముందుకు కొనసాగుటకు అటువంటి కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. వారి జీవితాలలో మరొక నూతన దయాకిరీటమును మీరు అనుగ్రహించిన విధానానికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించున్నాం. అయ్యా, రాబోయే కాలమంతా కూడా క్షేమకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని బిడ్డలకు దయచేసి వారిని, వారి కుటుంబాలను, వారు చేస్తున్న సమస్తమును ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవులను ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆవేదన, దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.